నీ చేత ఈ వృత్తి ఎలా చేయించాలో నాకు తెలుసు. ఆ మాత్రం తెలియకపోతే నీ కన్న తల్లిని ఎలా అవుతాను?
అమ్మా
ఒసేయ్, మేడ మీదకి వెళ్ళి తాడు తీసుకురా పో.
అమ్మా
తాడెందుకు?
ఎందుకు ఏమిటి అని అడక్కు, వెళ్ళి తాడు తీసుకురా పో.
ఎందుకో చెప్పు, నేను చెప్తాను.
ఉరేసుకుని చచ్చిపోతానే. చూడమ్మా, మన భుక్తి గడుపుకోవాలంటే ఏదో ఒక పని చేస్తూ ఉండాలమ్మా. ఈ సంసారాన్ని నేను ఈ వృద్ధాప్యంలో ఈదలేనే తల్లి. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నేను ముసలిదాన్ని అయిపోయాను, నన్ను ఎవరు చూడటం లేదు. ఇగో ఈ వృత్తికి ఈ చిన్నపిల్ల ఇది పని చేయదు.
అమ్మా
అంచేత ఈ ఒక్క వ్యక్తిని మన ఇంటికి వచ్చి అలా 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 పంపించేయమ్మా. తర్వాత నువ్వు ఏది చెప్తే అదే చేస్తానమ్మా. దయచేసి నా కోసం ఈ వృత్తి చేయక తప్పదమ్మా. నువ్వు ఏడవకే, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వే కదా చస్తానన్నావు.
చచ్చతానా? ఎక్కడ నేర్చావు ఈ భాష?
నువ్వు చచ్చిపోతే నాకెవరు పువ్వు పెడతారే?
చూడు, ఈ మురళీనగర్లో ఎంతో మందిని చంపకుండా నేనెక్కడ చేస్తానే?
వెళ్ళాక చేస్తాను.
ఉత్తిదే అక్క నొప్పించడానికి. నువ్వు మేడమే
రావా? నువ్వే
చూడు, అక్క నొప్పించాలి కదా. నువ్వు మేడ మీదకి వెళ్ళి ఆకు వక్క గంధం చెక్క అన్నీ పక్క సిద్ధం చేసి సిద్ధంగా ఉంటే నేను ఈ బాబుగారిని స్వాగతం పలికి తీసుకొస్తాను. నువ్వు మాట్లాడక, ఇంకా నేను వెళ్ళి వస్తాను. బాబుగారు
చిత్ర, నీకెన్నిసార్లు చెప్పాను ఇటువంటి వార్తలన్నీ మోసుకురావద్దు అని.
చెప్పకపోతే అమ్మ తిడుతుంది, చెప్తే నువ్వు తిడతావు. మీ ఇద్దరి మధ్యన నేనే నలిగిపోతున్నాను.
అయినను నీకు మాత్రమేమి తెలియదు చిన్నపిల్ల. అమ్మ, ఇది ఏమి వృత్తి, పాడు వృత్తి. ఎరుగవలయు ఎరుగవలయు విటుని ఎడద శాంతమునా సహింపవలయునాతని హేయమెల్లా మసలవలయునాతని మదికెక్కునట్లాడి పడునే. అప్పుడు కాక పైకమురకా వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే. వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే వేశ్యా జన్మము. హేయము హేయము ఇలా స్త్రీ జన్మము, హేయము హేయము ఇలా స్త్రీ జన్మము, అందున వేశ్యా జన్మము నీచము, అందున వేశ్యా జన్మము నీచము. ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమనందునా బ్రహ్మరాతని, ఏమనందునా బ్రహ్మరాతని వేశ్యా జన్మము. ఘోరము ఘోరము ఇలా స్త్రీ జన్మము, ఘోరము ఘోరము ఇలా స్త్రీ జన్మము, అందున వేశ్యా జన్మము నీచము, అందున వేశ్యా జన్మము నీచము. శ్రీ గోపాల రాధికలోల, శ్రీ గోపాల రాధికలోల, జాలియు లేదా వేశ్యాంగనలపై జాలియు లేదా వేశ్యాంగనలపై వేశ్యా జన్మము.